కెరీర్ విషయంలో సరిగ్గా ఫోకస్ చేస్తే ఏ రంగంలో అయినా సక్సెస్ సాధించడం సులువు అనే సంగతి తెలిసిందే. టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ తో కోట్ల రూపాయల డబ్బు సంపాదించవచ్చని సంజీవ్ అనే చెఫ్ ప్రూవ్ చేశారు. ఇండియన్ టాప్ రిచెస్ట్ చెఫ్ గా పేరు సంపాదించుకున్న ఈ చెఫ్ ఆదాయం ఏకంగా 750 కోట్ల రూపాయలు. సంజీవ్ సక్సెస్ స్టోరీ ఎంతో మందిని ఆకట్టుకుంటుంది. 1964వ సంవత్సరం ఏప్రిల్ 10వ తేదీన పంజాబ్ రాష్ట్రంలోని అంబాలాలో జన్మించిన సంజీవ్ హోటల్ మేనేజ్మెంట్ లో డిప్లొమా పూర్తి చేశారు. ఆలియానా కపూర్ ను పెళ్లి చేసుకున్న Sanjeev Kapoor 1984లో తన వృత్తిని ప్రారంభించారు. 1992వ సంవత్సరంలో ఒక టీవీ షోకు హోస్ట్ గా పనిచేసిన సంజీవ్ ఆ టీవీ షోను 18 సంవత్సరాల పాటు నడిపించారు. ఈ షో ఏకంగా 120 దేశాలలో ప్రసారం కావడంతో పాటు 500 మిలియన్లకు పైగా వ్యూస్ ను సొంతం చేసుకుంది. 2011వ సంవత్సరంలో సంజీవ్ ఫుడ్ అనే 24 గంటల food and life style channel ను మొదలుపెట్టారు. సంజీవ్ వండర్ చెఫ్ అనే సంస్థను సైతం స్థాపించగా ఈ సంస్థ ఆదాయం 700 కోట్ల రూపాయలుగా ఉంది. ఈ సంస్థలో 40% మంది విదేశీ పెట్టుబడిదారులు ఉన్నారు. సంజీవ్ ఆస్తుల విలువ 750 కోట్ల రూపాయలు అని తెలిసి నెటిజన్లు సైతం ఆశ్చర్యపోతున్నారు. 14 దేశాలలో వంటగది ఉపకరణతో పాటు వంటగది సామాగ్రిని విక్రయిస్తున్నారు. సంజీవ్ ఎన్నో అవార్డులను సైతం సొంతం చేసుకున్నారు. సంజీవ్ సక్సెస్ స్టోరీ ఎంతో మందిని ఆకట్టుకుంటుంది. సంజీవ్ ఎంతో కష్టపడడం వల్లే ఈ స్థాయికి చేరుకున్నారని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.